దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికి వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూడండి, ఈరోజు దేవుని యొక్క మాటను విందామండి. చూడండి, మనుషుల మాటలు వినడానికి మనం చాలా చోట్ల పరిగెత్తుకొని పోయి వింటూ ఉంటామండి. ఆ మనుషులు మాట్లాడితే బాగుంటుంది, వింటే నాకు చాలా సంతోషం కలుగుతుంది అని పరిగెత్తుకొని పోయి వింటూ ఉంటాం. కానీ దేవుని ఒక మాట వినలేని స్థితిలో పడిపోతున్నామండి. ఈరోజు మరి దేవుడు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని గ్రహించలేని స్థితిలో, గమనించలేని స్థితిలో పడిపోతున్నామండి. కానీ ఈరోజు ఒక మాటను మరి మనతో మాట్లాడటానికి దేవుడు మన నన్ను హృదయపూర్వకంగా ప్రేరేపిస్తున్నాడండి. చూడండి, మరి ఇక్కడ గమనిస్తే ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై ఒకటిలో చూస్తే, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు అంటండి. చూడండి, లోకంలో ఎవరు మనల్ని కరుణించేవారు, కనికరించేవారు ఉండరండి. మనుషులు మన కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ కలిగినా, ఇబ్బంది కలిగినా, మనం ఏ పరిస్థితిలో ఉన్నా మరి కనికరించేటటువంటి మనుషులు మనకు అంత ఉండకపోవచ్చండి. మరి గమనిస్తే చాలామంది మనని కనికరించేటటువంటి పరిస్థితుల్లో లేరండి. అలాంటి సమయంలో అనిపిస్తుంది ఏమని, ఎవరైనా నన్ను కనికరించే వాళ్ళు ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ దేవుడు ఈరోజు అంటున్నాడండి, నువ్వు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్నెవరు కనికరించే వారు లేరనుకో నువ్వు బాధపడుతుంటే ఈరోజు దేవుడు నిన్ను కనికరించడానికైనా సిద్ధంగా ఉన్నాడండి. ఆయన కనికరించే దేవుడు అండి. చూడండి, మనం ఒక విషయాన్ని గమనిస్తే మార్కు సువార్త మరి మొదటి అధ్యాయం నలభై వచనంలో చూస్తే, ఒక కుష్ఠిరోగి ఆయన ఎద్దుకు వచ్చి ఆయన ఎదుట మోకాలుండి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా ఆయనను చెప్పి ఆయనను వేడుకొని. చూడండి, ఆ కుష్ఠిరోగి అంటున్నాడు, భయంకరమైన స్థితిలో ఉన్నాడండి. ఎవరు ఆయనను ముట్టుకుంటలేరండి. ఆయన దరిదాపులో కూడా ఎవరు వస్తలేరండి. ఆయన ఎంతో బాధతో, వేదనతో యేసు ప్రభు ఒక పాదాల చెంతకు చేరి మోకరించి అడుగుతున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని మాట్లాడినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు నలభై ఒక వచనంలో, ఆయన కనికరపడి, చూడండి, నువ్వు ఏ భయంకరమైన స్థితిలో ఉంటూ ఈ మాట వింటే ఆయన కనికరపడి దేవుడు అని చెప్తా ఉన్నాడండి. ఇక్కడ చూడండి, కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధినివి కమ్ము అని మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, ఎవరు కని కనికరపడేటటువంటి వ్యక్తులు నువ్వు ఉన్న భయంకరమైన స్థితిలో, నువ్వున్న బాధలో, కష్టంలో, ఇబ్బందిలో ఉంటే నిన్నెవరు కనికరించే వారు లేరనుకుంటే ఈరోజు ఒక మాట ఏంటి తెలుసా? దేవుని మాట, దేవుడు నిన్ను కనికరించడానికైనా సిద్ధంగా ఉన్నాడంటండి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, కనుక ఆయన చెయ్యి విడువడంట అండి. చూడండి, మనుషులు ఎప్పుడు చేయి విడుస్తారో తెలియదండి. అంటారు, నువ్వే నా ప్రాణం, నిన్ను విడిచి నేను ఉండలేనంటారండి. చూడండి, మనం గమనిస్తే భార్యాభర్తలు కానీ మరి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు అంటూ ఉంటారు, నేను నిన్ను విడువలేనమ్మా, నేను విడిచి ఉండలేనమ్మా అంటారు. కానీ ఏదో ఒక రోజు మనల్ని విడిచిపెడుతుండొచ్చు. కానీ దేవుడు ఏమంటుంది తెలుసా? చెయ్యి విడువడు అంటున్నాడు. అంటే నిరంతరము నీ చేయి పట్టుకునే దేవుడు అంటే ఆయన. ఆయా మనుషులకు మరణం సంభవించినప్పుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, కానీ ఆ దేవుడు ఎప్పుడు నిరంతరము మనము మరణించిన తర్వాత పరలోకం చేరే అంత వరకు కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. అందుకే ఆయన చెయ్యి విడువడంటండి, ఎప్పటికీ చెయ్యి విడువడంటండి. మనుషులు విడిచిపెట్టొచ్చు, కానీ దేవుడు ఎప్పుడు ఎన్నడూ మరి మన చెయ్యి విడిచి దేవుడు కాదని ఈరోజు గుర్తు చేస్తున్నాడండి. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి సిట్యువేషన్స్లో ఉన్నా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నిన్ను కనికరపడి నీ చెయ్యి విడిచేవాడిని కాదు అని గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మరి ఈరోజు మరి ఈ మాట ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మరి ఈ మాటతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉండగా మరి దేవుని యొక్క కృపతో మీరు నింపబడి, ఆయన కనికరముతో మీరు నింపబడి, ఆయన ఎప్పటికీ మనల్ని చేవిడిచే దేవుడు కాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలు.